తొలి తెలుగు సాంకేతిక పత్రిక కంప్యూటర్ విజ్ఞానానికి స్వాగతం, సుస్వాగతం. స్మార్ట్ ఫోన్లు హల్చల్ చేస్తున్న కాలంలో ఖరీదైన ఫోన్లు కొనేందుకు వినియోగదారులు ఉత్సాహపడుతున్నారు. ఈఎంఐలు చెల్లించైనా సరే యాపిల్ ఐఫోన్లను సొంతం చేసుకుంటున్నారు. దాదాపు బైక్ ధరలతో సమానంగా ఉండే యాపిల్ ఫోన్లను కొనేందుకు కూడా మధ్యతరగతి కుర్రాళ్లు వెనకడుగు వేయట్లేదు. అయితే ఇంత ఖర్చు పెట్టి ఫోన్ కొన్న తర్వాత అక్కడితో ఆగం గదా, దానికింకా ఎన్నో హంగులు ఆర్భాటాలు అవసరం. మన మనసుల్ని చదివేందుకు టెలిఫోన్ కంపెనీలు కూడా సిద్ధంగా ఉంటాయి. అందుకే ఫోన్ కొంటే ఇది ఫ్రీ అది ఫ్రీ అని ఓదరగొట్టేస్తాయి. ఏదో 1000 రూపాయలు కలిసొస్తుందని 50,000 రూపాయలు ఫోన్ కొనేందుకు కూడా ఆలోచించం. అంతేకాదు, టెలిఫోన్ కంపెనీలు వాడే మరో మాట, మా ఫోన్ కొంటే insurance ఫ్రీ, మీ ఫోన్ పోతే మాది బాధ్యత లాంటి మాటలు కూడా వాడేస్తారు. మరి నిజంగా insurance తో అంత ఉపయోగం ఉందా? అసలు ఇంత ధర పెట్టి ఫోన్లమ్మే కంపెనీలు బాధ్యతగా ఉంటాయా? చాలా కంపెనీలతో పాటు బిక్సీ, సంగీత లాంటి అవుట్లెట్లు కూడా insurance ఇస్తాం, అది ఇది ఇస్తాం అనే మాటలతో వినియోగదారులను ఆకర్షించడానికి ప్రయత్నిస్తాయి. ఇంత డబ్బులు పెట్టి కొంటున్నాం, insurance లేకపోతే ఎలా అని వినియోగదారులు కూడా అనుకుంటారు. నిజానికి insurance డబ్బులు కూడా ఫోన్ ధరలోనే వేసేస్తాయి కంపెనీలు. ఈ విషయం తెలియని కస్టమర్లు మనకి insurance ఉందని సంబరపడతారు. నిజానికి insurance కన్నా వారంటీ బెటర్. కనీసం ఏడాదిలోపు మన ఫోన్కి ఏమైనా డ్యామేజ్ జరిగినా, రిపేర్ వచ్చినా వారంటీ ఉంటే ఉచితంగా సర్వీస్ అయినా చేసి పెడతారు. కానీ insurance తో అయితే డబ్బులు పోవడంతో పాటు ఆ సమయానికి మాకు సంబంధం లేదని చేతులెత్తేస్తాయి ఈ కంపెనీలు. ఇలా చాలామంది వినియోగదారులు ఇబ్బంది పడ్డారు. ఫోన్ అమ్మడం వరకే మా బాధ్యత, insurance కంపెనీకి వెళ్ళి మీరు మిగిలిన విషయాలు తేల్చుకోవాలని తేల్చేస్తాయి. చాలామంది ఫోన్లు కొన్న మోజులో ఏమీ పట్టించుకోరు. కనీసం యాక్సెసరీస్ ఎన్నొచ్చాయో కూడా చూసుకోరు. ఇక నియమ నిబంధనల గురించి ఏం పట్టించుకుంటారు? అయితే విషయం అంతా వాటిలోనే ఉంటుంది. టెలిఫోన్ కంపెనీలు ప్రామిస్ చేసేదొకటి, రియాలిటీ వేరొకటి. మీ హ్యాండ్సెట్కు ఏమైనా డ్యామేజ్ జరిగినా, పోగొట్టుకున్నా, ఇంకేదైనా నష్టం జరిగినా మా సంస్థకు సంబంధం లేదని టెలిఫోన్ కంపెనీలు చెబుతున్నాయి. అంతేకాదు, వారంటీలోనూ తమకు పూర్తి బాధ్యత లేదని ఎయిర్టెల్ లాంటి పెద్ద సంస్థే చెబుతోంది. ఏమైనా స్క్రీన్ గార్డు పోతేనో లేక చిన్న చిన్న వాటికి మాత్రమే సర్వీస్ ఉంటుంది కానీ సాఫ్ట్వేర్ పోయినా లేక ఇంకే నష్టమైనా జరిగినా ఫోన్ కంపెనీకి ఎలాంటి బాధ్యత ఉండదని ఈ నియమ నిబంధనలు చెబుతున్నాయి. కానీ వినియోగదారులు మాత్రం ఇవేవీ పట్టించుకోరు.
ఫోన్ దొంగతనానికి గురైతే పోలీసుల నుంచి ఎఫ్ఐఆర్ వస్తేనే ఏమైనా యాక్షన్ ఉంటుంది, లేకపోతే అంతే. కానీ ఫోన్ పోగొట్టుకున్న ప్రతివారూ పోలీస్ స్టేషన్కు వెళ్లలేరు. ఒకవేళ వెళ్ళినా పోలీసులు తేలిగ్గా తీసుకుంటారు. చాలాసార్లు కేసు నమోదే చేయరు. ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ ఎక్కడిది? మరి insurance మాటేంటి? ఎఫ్ఐఆర్ కాపీ ఉంటేనే మన కేసు ముందుకు నడుస్తుంది. లేకపోతే ఖరీదైన ఫోన్ అయినా ఆశలు వదులుకోవాల్సిందే. అందుకే phone insurance చేసే ముందు నియమ నిబంధనలు సరిగా చదివి అనుమానాలు నివృత్తి చేసుకున్న తర్వాతే కొనుగోలు చేయాలి అని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా Computer Vignanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.